గాజువాక కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి ఈ సంక్రాంతి సంబరాలు, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే చాలా మంది ఉత్సాహంగా ఇందులో పాల్గొనాలి అనే ఒక ఆలోచనతో మరి ఇటు ఈ ముగ్గురు పోటీలో పాల్గొన్నటువంటి వారు కావచ్చు, ఇక్కడ నృత్య ప్రదర్శన ఇచ్చినటువంటి వారు కావచ్చు, అలాగే అనేక కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నిజంగా మరొకసారి నేను ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అలాగే ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు డిసిబి, ఈ రోజు మనం ఇక్కడ ఈ కార్యక్రమం ఎందుకు చేసుకున్నామంటే మన సంస్కృతులు కావచ్చు, సాంప్రదాయాలు కావచ్చు, అవి కేవలం కుటుంబ సభ్యులతో కాదు, మన రాజకీయంగా ఉన్నటువంటి రాజకీయ కుటుంబ సభ్యులు కూడా కలిసి చేసుకోవాలి అన్న ఒక ఆలోచనతో ఇక్కడ పెట్టడం జరిగింది. అంటే మనందరూ కూడా రోజు సమాజంలో తిరుగుతుంటాం, అలాగే సమాజం పట్ల అవగాహన ఉన్నటువంటి వారు మనం ఏదైనా చేస్తే దాన్ని ప్రజలు కూడా తీసుకుంటారు. కనుక ఒక రోజు ముందుగానే మనం ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా చేసుకోవాలని ఒక ఉద్దేశం, అందరూ సంతోషంగా ఉండాలని ఒక ఆలోచన. అందుకే ఇక్కడ ముగ్గులు పోటీలు కావచ్చు, పరమాన్నం వండించడం కావచ్చు, నృత్య ప్రదర్శన చేయడం కావచ్చు, అందరూ కూడా కలర్ఫుల్ గా రెడీ అయ్యి రావడం కావచ్చు. ఇదంతా కూడా మనం ఈ పండుగని ఇంకా తరాలు కూడా తీసుకెళ్ళాలి ముందుకి. ఎందుకంటే మన పెద్దలు పెట్టినటువంటిది ఇది, దీన్ని భవిష్యత్ తరాలు కూడా ముందుకు తీసుకువెళ్ళాలి అనే ఉద్దేశంతో ఇక్కడ ఈ కార్యక్రమం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇది మనం ప్రతి ఏడాది కూడా ఇదే విధంగా కొనసాగిద్దాం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మనకి సంక్రాంతి అనేసరికి దీనికి చరిత్ర కూడా ఉంది. అది కొంతమంది బిజీ అయిపోయి లేదంటే పనిలో వాళ్ళు బిజీ అయిపోయి చేసుకునే పరిస్థితి ఉంటుంది. వారికి కూడా మనం ఈ పండుగ ద్వారా, మన కలయిక ద్వారా వాళ్ళని కూడా చైతన్యం చేసి ఈ పండుగ జరుపుకున్నట్టుగా మనం చేయాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి తెలియజేస్తాం. అందుకే ఇది మన పెద్దలు ఏదైతే పెట్టారో దాన్ని అలాగే మార్పు లేకుండా కొనసాగించాలి. అటు మన దగ్గరికి వచ్చినటువంటి గంగిరెద్దులు వాళ్ళు కావచ్చు, చెప్పాలంటే వాళ్ళు పిలిస్తే ఏముంటుందిలే అనుకోవచ్చు, కానీ వాళ్ళు వస్తే ఒక ఆనందం, ఆ సన్నాయి మోగిస్తే ఇంకో ఆనందం, ఒక పండుగ శోభ వస్తుంది. కనుక ఆ పండుగ శోభని మనం అందరూ కూడా కొనసాగించాలి, ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో ఇక్కడ మనం చేసుకుని జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ పండుగ ఎలా ఉండాలంటే ఇక్కడ మనం రాజకీయంగా మనకి ఎన్నైనా వ్యతిరేకత ఆలో ఉండొచ్చు, బాగా అంటే మన ఆలోచనలు అందరూ కొంతమంది యాక్సెప్ట్ చేయొచ్చు, కొంతమంది వ్యతిరేకించవచ్చు, ఇవన్నీ కూడా రోజు జరిగేవి. కానీ ఈ పండుగ పూట మన మధ్యన ఎన్ని డిఫరెన్స్ ఉన్నా సరే అందరూ కలిసికట్టుగా ఉండాలనేది ఉద్దేశం. ఇదే విధంగా మన కుటుంబంలో కూడా జనరల్గా మన దగ్గర ఉన్న గొడవలు ఉంటాయి, మన కుటుంబంలో కూడా గొడవలు ఉంటాయి. ఆ గొడవలు ఉన్నప్పటికీ కూడా ఈ పండుగ పూట మన బంధు.